మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. దైవ గ్రంథంలో నుండి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 14వ వచనం నుండి 17 వరకు చదువుకుందాం.
12వ అధ్యాయం.
14వ వచనం నుండి మార్చి మార్చి చదువుదాం. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు.
మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అనియు.
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకొనుడి.
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదం పొందగోరి అన్నియు విడిచి దాని కోసము శ్రద్ధతో వెతికెనని, మారు మనసు పొంద అవకాశం దొరకక విసర్జింపబడెనని మీరెరుగుదురు.
దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. సర్వకృపానిధియగు తండ్రి మహోన్నతుడా, చదవబడిన లేఖన భాగాన్ని ఆశీర్వదించి మాతో మాట్లాడమని, నీ దాసుని బలపరిచి వాడుకొనమని ప్రియరక్షకుడు యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తోత్రములు చెల్లించి, చేరి వచ్చిన వారందరిని ఆశీర్వదించమని, పాటలు పాడి మహిమపరిచిన వారిని, ప్రార్థన చేసిన వారిని దీవించాలని యేసయ్య పరిశుద్ధ నామములో మీ దాసుని బలపరిచి నీ నామ మహిమ కొరకై వాడుకొని క్షేమము దయచేయమని యేసు ప్రభు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, చదవబడిన లేఖన భాగంలో మనం దేవుడు శిక్ష, దేవుడు శిక్షించేవాడు. తండ్రి తన కుమారుని శిక్షించు విధముగా ఆయన తన బిడ్డలను శిక్షిస్తాడు అన్న మాట మనం ధ్యానం చేశాం 5వ వచనం నుంచి. కనుక దేవుడు శిక్షిస్తాడు, ఎందుకంటే తన పరిపూర్ణతలో పాలు పొందుతానికి శిక్షిస్తాడు. అందుకని దేవుని శిక్ష అది మంచిదే, అది మన క్షేమమే, సమాధానము ఇస్తారు. కనుక దేవుని యొక్క శిక్షను తృణీకరింపకుము అని ఉంది. శిక్షాఫలం పొందుటకై మీరు సహించు.
అందుకని మనం గమనిస్తే ఈ శిక్షణ గురించిన విషయాలు, దేవుని చేత శిక్షించబడటం అన్నది మనం నేర్చుకున్నాము. అది మనకెంతో ప్రయోజనకరం. అందుకని దేవుడు పరిశోధించినప్పుడు ఆ పరిశోధనను మనం అంగీకరించడం అన్నది కూడా శ్రేష్టమైన విషయం. పిల్లరా, ఆ తదుపరి మనం 14వ వచనానికి వచ్చాం. ఆపకుండా బ్యాటరీని ఆపకుండా లీకేజ్ చేశారు. ప్రభునందు పిల్లరా, చదవబడిన లేఖన భాగంలో అందరితో సమాధానమును
పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించు.
పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి అని ఉంది. అందరితో సమాధానం కలిగి ఉండుట క్రైస్తవుల యొక్క లక్షణం. దేవుని ప్రజలు ఈర్ష్య, ద్వేషాలు, పగ ఇవన్నీ పనికిరావు. ప్రభు ఎదుట ఒప్పుకోవాలి. మనం వాటిని మర్చిపోతూ ఉంటాం. కనుక అట్టి వాటిని మనం మరచి,
పోవాలి.
అసమాధానకరమైన పరిస్థితులను మరచి దేవుని బట్టి అందరితో సమాధానం కలిగి ఉండుట చాలా ముఖ్యమైన విషయం.
సమాధానం.
అందరితో సమాధానం కలిగి ఉండుట సంఘంలో ఉన్న మనమందరం కూడా సమాధానం కలిగి ఉండాలి. ప్రతి ఒక్కొక్కరు సమాధానం కలిగి ఉండాలి. ఆ సోదరి అంటే నాకు ఇష్టం లేదు, ఆ సోదరుడు అంటే నాకు ఇష్టం లేదు, వారితో నేను పలకను అన్న మాటలు మానుకొని హృదయంలో సమాధానాన్ని కలిగి ఉండటం ఎంతైనా మంచిది, ఆశీర్వాదం. బైబిల్ చెప్పే సత్యం అది. అందుకని రెండవ మాట అన్నాడు, పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి అన్నాడు. సంఘంలో పరిశుద్ధత అన్నది చాలా ముఖ్యమైనది. పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు.
దేవుడు చూడడు.
చాలామంది సంఘాల్లో అపవిత్రమైన జీవితాలు కలిగి ఉన్నాడు. ఒక పక్కన ప్రార్థన, ఒక పక్కన అపవిత్రమైన జీవితం, అయోగ్యత. పాపం పాటికి పాపమే, ప్రార్థన పాటికి ప్రార్థనే.
ప్రార్థన.
ఇలాంటివి దేవుడు నమ్మదగినవి కావు, మెచ్చదగినవి కావు.
అందుకని దేవుని ప్రజలమైన మనము పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నం చేయాలి. పరిశుద్ధతలో రాజీ పడకూడదు. ఏ అపవిత్రమైన కార్యాల్లో మనం పాలు పొందకూడదు. కనుక చాలామంది ఈనాడు క్రైస్తవ్యాన్ని ఎలితిగా చూడటానికి కారణం ఏంటంటే, నమ్మిన వారు పరిశుద్ధత లేకుండా జీవించటం వలన, నమ్మిన వారు పరిశుద్ధత లేకుండా జీవించటం వలన దేవుని నామము అన్ని జనుల మధ్య ఎలితిగా కనపడతా ఉంది, ఎలితిగా కనపడతా ఉంది, చిన్న చూపుగా కనపడతా ఉంది, తక్కువగా కనపడుతుంది. దేవుడు గొప్పవాడే, ఆయన గ్రంథము గొప్పదే, ఆయన మాటలు గొప్పవే. నమ్మిన వారే సరైన వారు కాదు, నమ్మిన వారే స్థిరమైన వారు కాదు, నమ్మిన వారే పరిశుద్ధత లేని వారుగా జీవిస్తున్నారు. కనుక సమాజంలో హేళనాస్పదంగా కనపడుతున్నారు. సమాజంలో హేళనాస్పదంగా కనపడుతున్నారు. వారిని బట్టి దేవుని నామము చులకన చేయబడుతుంది, చులకన చేయబడుతుంది. రోమపత్రికలో అన్నాడు ఆ మాట, మిమ్మును బట్టియే కదా నా నామము అన్ని జనుల మధ్య దూషించబడతాను.
నీ నామము అన్యజనుల మధ్య దూషింపబడుతున్నది.
చూసావా? అందుకని ప్రభువును నమ్మిన మనము, యేసుక్రీస్తు రక్తంలో కడుగబడిన మనము పరిశుద్ధత కలిగి ఉండుటకు సిద్ధపడాలి. పరిశుద్ధత కలిగి ఉండుటకు సిద్ధపడాలి. పరిశుద్ధత కలిగి ఉండాలి. ఉన్నారా? ఎలాంటి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించకపోతే వాడు క్రైస్తవుడే కాదు. వాడి వలన సంఘమునకు దూషణ పాలు, సంఘానికి చెడ్డ పేరు, విశ్వాసులందరినీ ఒక రకంగా చూడటం, సమాజంలో చిన్న పేరు కదా. అలాంటి పరిస్థితులు రాకుండా మనం చూసుకొని దేవుని ఎదుట ధైర్యంగా జీవిస్తాం. మనం పరిశుద్ధత కలిగి జీవించినప్పుడు, ఆయన సన్నిధిలో పరిశుద్ధతను కాపాడుకున్నప్పుడు ధైర్యంగా జీవిస్తాం. ప్రతి అన్యుడి మధ్య తల ఎత్తుకుని జీవిస్తాం. అన్యుల మధ్య తలదించుకునే పరిస్థితులు ఎందుకు వస్తాయంటే వాళ్ళ ఎదుట సరైన సాక్ష్యము లేక పోవటం. అందుకని పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నము చేయండి. పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నం చేయండి. ఇంకేమన్నాడు?
పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువుని చూడడు.
పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువును చూడడు.
చూడడు.
ఇటివారు ప్రభువును చూడలేరు. ఇటివారు పరలోకంలో చేరలేరు. ఇటివారు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు. అన్యాయస్తులు దేవుని రాజ్యములకు వారసులు కానేరరు. ఆ అన్యాయస్తులు లెక్కలో వీడు కూడా పరిశుద్ధత లేనివాడు కూడా ఉంటాడు. అందుకని పరిశుద్ధత లేకుండా ఎవడను ప్రభువును చూడడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు వస్తున్నాడు అంటే విడవబడేవాళ్ళు ఎవరు, ఎత్తబడేవాళ్ళు ఎవరు సరి చేసుకోవాల్సింది, లెక్కించుకోవాలి, మనం పరీక్షించుకోవాలా. నేను విడవబడతానా లేకపోతే ఎత్తబడతానా అని పరీక్ష చేసుకోవాలి ఈనాడు క్రైస్తవ సంఘాలు.
ఎత్తబడతా, ఎత్తబడతా.
క్రైస్తవ సంఘాలు ఇలాంటి వాళ్ళు సంఘంలో ఉండకపోవటమే మంచిది. అపవిత్రమైన జీవితం కలిగి బైబిల్ పట్టుకొని ప్రార్థనలు వస్తూ పాటలు పాడుతూ ఉన్నవాళ్ళు వచ్చుట కంటే వీళ్ళు రాకుండా మానుకున్నా కూడా చాలా సంతోషం. అసలు వాడిని దేవుడిని వదిలిపెట్టేశారని లోకంలో అలాగ భ్రష్టత్వంలో కలిసిపోయి అలా ఉండటమే మంచిది. వాళ్ళ వల్ల కదా ఏముందంటే బుక్కావాని తైలములో చచ్చిన ఈగ పడిన ఎడల ఏమవుతుంది? తైలం అంతా చెడిపోతుంది. ముక్కావాని తైలములో చచ్చిన ఈగ పడితే ఎలా తైలం అంతా పాడైపోతుందో, అట్లాగే ఈ అపవిత్రమైన జీవితాన్ని కలిగి ఉన్న వాళ్ళ వల్ల ముక్కావాని తైలము లాంటి సంఘాన్ని ఈ సచ్చిన ఈగ లాంటి వీళ్ళు ప్రవేశించినందువల్ల సంఘానికి చెడ్డ పేరు, సంఘానికి చెడ్డ పేరు. అందుకని పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నించుడి. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభువును చూడడు.
చూడడు.
రేపు ప్రభు వస్తే నువ్వు ఎత్తబడతావో విడవబడతావో చూసుకోవాలి. నువ్వు ప్రభు వస్తే ఎత్తబడతావో విడువబడతావో పరీక్ష చేసుకోవాల్సిన దినాలు ఇవన్నీ పిల్లారా. అందుకని మనం మనం పరీక్ష చేసుకోవాలి. అందుకని వాక్య కూడికలు అవసరం మనకు. దేవుని వాక్య పారాయణం అవసరం, దేవుని వాక్య పఠన అవసరం, ఉద్యోగ కూటాలు అవసరం. అప్పుడప్పుడు సభలు ఏర్పాటు చేసుకొని దేవుని వాక్యం ఉండటం అవసరం. వాక్య కూడికున్నది మీరు వచ్చారు కొద్దిమందిగా, ప్రతిమావాడు ఇంకా ఎంతమంది ఉన్నారు రాలా. అందుకని వాక్యము అవసరమైనది. ఎందుకంటే వాక్యాన్ని బట్టి మన బ్రతుకులను సరి చేసుకుంటాం, మన జీవితాల్ని సరి చేసుకుంటాం. అది అవసరమైనది. ఇంకేమన్నాడు?
మీలో ఎవడైనను
ఇంకా దాన్ని ఆపకుండా మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని
దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనను
చేదైన వేరు ఏదైనా మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో అని.
మొలచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోవుదురేమో.
ప్రియులారా, మీలో దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అని. దేవుని కృపను పొందకుండా తప్పిపోతున్నారు. దేవుని కృపను పొందుకున్నారు, కృపలో నుండి కూడా తొలగిపోయేవాళ్ళు ఉన్నారు. గలతీ పత్రికలో ఉన్నవారు మీరు కృపలో నుండి తొలగిపోయి ఉన్నారని గలతీయులకు రాసిన పత్రికలో అపోస్తలుడు పౌలు వారికి రాశారు. కృపలో నుండి తొలగిపోయిన వారు కనుక దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమోనని అని అన్నాడు. కనుక దేవుని కృప మనల్ని రక్షించింది కదా. రక్షించిన కృప మన ఎడల ఉంది. ఆ కృపను పొందకుండా తప్పిపోవునేమోనని. ఏదైనా చేదైన ఏరు మీలో మొలచి
కలవరపరచుట అనేకులు అపవిత్రులైపోదురేమో అని.
కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోతారట. చేదైన ఏరు ఒక దుర్బోధ, లేకపోతే ఒక అపవిత్రమైన జీవితం. ఆ చేదైన ఏరు మొలచినందువల్ల అనేకులు అపవిత్రులైపోతారు. ఒక దుర్బోధన, ఒక చేదు ఏరు నీలో మలిసిందనుకో, ఆ దుర్బోధ చేత నువ్వు అనేకులను అపవిత్రులుగా చేస్తున్నావు. అనేకులు ఏం చేస్తున్నావు? అపవిత్రులు చేస్తున్నావు. చేదైన ఏరు వాళ్ళలో మలిసింది. చేదుకరమైన బోధలు, చేదుకరమైన సిద్ధాంతాలు, చేదుకరమైన అనుసరణలు, జీవితం. అందువలన వాడు చెడిపోవటమే కాకుండా ఆ చేదైన ఏరు వలన అనేకులు అపవిత్రులైపోతున్నారు. ఇలాంటి చేదైన వేరుతో కూడినటువంటి దుర్బోధలు లోకంలో ఎన్నో కోకొల్లలుగా పెరిగిపోయింది. అందుకని ఏ బోధ పడితే ఆ బోధకి వెళ్ళకూడదు, ఏ బోధ పడితే ఆ బోధను వినకూడదు. అందులో దుర్బోధలు ఉన్నాయి. చేదైన ఏరు మొలచి, అందువలన అనేకులు అపవిత్రులైపోయే పరిస్థితి ఉంది. కనుక అసూయ అన్నది, ద్వేషం అన్నది సంఘములో రకరకాలైన పరిస్థితులు ఉంది. జీవితంలో నీ హృదయంలో వ్యక్తిగతంగా కూడా చేదైన వేరు మొలవకూడదు కదా. పవిత్రంగా ఉన్నావు, పవిత్రంగా జీవిస్తున్నావు, చేదైన వేరు మొలచి నిన్ను కలవరపరుస్తుందేమో జ్ఞాపకం చేసుకో. నీలో అపవిత్రమైన తలంపులు ఏదైనా పుడతాయేమో చూసుకో. అపవిత్రమైనటువంటి ఆలోచనలు నీలో పుట్టి అపవిత్రమైన ఆలోచనలకు, తలంపులకు నువ్వు లోబడిపోతావేమో చూసుకో. అదే చేదైన వేరు. ఒకటి దుర్బోధ, రెండవది వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి. వ్యక్తిగత జీవితానికి సంబంధించిన. అందుకని చేదైన వేరు నీలో మొలుచునేమో అని అన్నాడు. పిల్లరా, ఈనాడు సంఘంలో ఉన్న మనము బహు జాగ్రత్తగా బ్రతకాలి అంత్య దినాల్లో. కనుక దేవుని వాక్యాన్ని తెలుసుకోవాలా? ఆ వాక్య ప్రకారంగా మనం నడుచుకోవాలా? ఆ వాక్య ప్రకారంగా మనం జీవించాలి. తర్వాత ఏం జరిగింది?
ఒక పూట
ఒక పూట కూటి కొరకు
ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసుకున్న
తన జ్యేష్ఠత్వపు హక్కును ఏశావు వంటి భ్రష్టుడైనను
ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను
వ్యభిచారి అయినను ఉండునేమో అనియు
ఉండినేమో అని జాగ్రత్తగా చూసుకున్నది.
జాగ్రత్తగా చూచుకొనుడి.
ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వం యొక్క హక్కును అమ్మేసేసాడు ఆ దరిద్రుడు. ఒక పూట కూటి కోసం, ఒక పూట కూడి లేకపోతే చచ్చిపోతావా నువ్వు? అది ఎంత దౌర్భాగ్యుడు చూడండి. అతని జీవితము ఎంత దౌర్భాగ్యకరమైనది. అతడు భ్రష్టుడు, అతడు వ్యభిచారి అని రాయబడింది. భ్రష్టుడు వాడు. అందుకని ఆ జ్యేష్ఠత్వం యొక్క విలువని ఎరగక ఒక పూట కూటి కోసం దాన్ని అమ్మేసేసాడు. ఒక పూట.
కూటి కొరకు
అలాగే జ్యేష్ఠత్వాన్ని మించిన రక్షణ దేవుడు నీకు ఇచ్చాడు. వినండి, యేసుక్రీస్తు తన రక్తము చేత నిన్ను కడిగి రక్షణ అనేటువంటి ఆ శ్రేష్టమైన జ్యేష్ఠత్వం యొక్క హక్కును నీకు ఇచ్చాడు ఆయన. దాన్ని అమ్ముకోకూడదు. ఏశావు అమ్మినట్టుగా అమ్మకూడదు. ఈనాడు భక్తులు అమ్ముకునేవారు ఉన్నారు కదా. భక్తులు అమ్ముకోవటం అంటే ఏంది? భక్తులు అమ్ముకోవటం అంటే ఏంది? అమ్మా, నీకు ఏదైనా జీతం ఇస్తాం, లేకపోతే ఏదైనా డబ్బులు ఇస్తాం, ఆశ పెట్టి వారిని అసత్యములోనికి లాగుట, అసత్యములోనికి లాగుట.
లాభం
పాస్టర్లు కూడా చాలామంది సత్యాన్ని వదిలిపెట్టి డబ్బు కోసం తప్పుడు బోధనకు లోనే వెళ్ళిపోయేటువంటి అయోగ్యులైన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు.
అది లాంటి వాడు ఒక పూట కూటి కోసమై జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసుకున్నవాడు, విశ్వాసాన్ని అమ్మి వేసుకున్నవాడు, ఈ లోకం సంబంధమైన ధనాన్ని ఆశించి ఒక పూట కూటి కోసమై అమ్ముడు పోయిన వాడు, అమ్ముడు పోయిన వాడు. దేవుని ప్రజలారా, సత్యము కోసం నిలబడాలి తప్ప సత్యము కోసం అసత్యము కోసం అమ్ముడు బాగుడు, డబ్బు కోసం అమ్ముడు బాగుడు. నేను ఈ మధ్య ఆడెవరో జీతాలు ఇస్తారంట, 10,000, 12,000, 15,000 అంట.
20
దానికి సంఘాన్ని వదిలిపెట్టేసి, ఊరు వదిలిపెట్టేసి ఆడైపోతుంది, ఆడైపోతుంది, జీతాలు ఇస్తారంట. అక్కడ వాడు పనులు చేర్చుకుంటారంట. నీవు ఏశావు లాంటి వాడవే. అటైతే నీవు కూడా ఏశావు లాంటి వాడవే.
వంటి వాడు
ఒక పూట కూటి కోసం అమ్మేసేసావు, కడుపు కోసం అమ్మేసేసావు, డబ్బు కోసం అమ్ముకున్నావు విశ్వాసాన్ని, సత్యాన్ని వదిలిపెట్టేసావు, వాక్య క్రమాన్ని వదిలిపెట్టావు, సంఘ వదిలిపెట్టావు. ప్రియ సోదరి సోదరులారా, ఈ విషయాలు మనం జ్ఞాపకం ఉంచుకున్నప్పుడు ఏశావు జీవితంలో నేర్చుకోవాల్సిన సత్యాలు ఏంటంటే, అతడు ఒక పూట కూటి కోసం చాలా మంది రక్షణ భాగ్యాన్ని పొందుకుని ఆ రక్షణను వదిలిపెట్టేసేటువంటి ఏశావు లాంటి భ్రష్టులు ఉండాలి. నమ్మి బాప్తిసం తీసుకొని సంఘంలో సాగుతూ పరిశుద్ధత కలిగి ఉండి మళ్ళా దేవుణ్ణి వదిలిపెట్టేసి లోకములోకి వెళ్ళి ఏశావు లాంటి భ్రష్టులు కదా, దేవుణ్ణి వదిలిపెట్టేసే భ్రష్టులు, పాపంలో పడిపోయే భ్రష్టులు, వ్యభిచారంలో పడిపోయే భ్రష్టులు. ఎంత దుర్మార్గమైన కార్యమే. ఒకనాడు అలాంటి పాపస్థితి నుంచి బయటకు వచ్చావు, మళ్ళా తిరిగి అలాంటి పాపస్థితికి మళ్ళా తిరిగి వెళ్ళకూడదు. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మళ్ళా వెనకటి జీవితానికి తిరగకూడదు. కడుగుబడిన పంది తిరిగి మళ్ళా బురదలో పొల్లాడినట్లుగా పాపమనే జీవితంలోనికి మళ్ళా కడుగుబడిన నీవు మళ్ళా వెనక్కి వెళ్ళకూడదు. తప్పు తెలుసుకోవాలి. నేను ఈ మధ్యన ఒకరి గురించి అన్నా, అమ్మా ఏంటంటే తాగుతున్నాడన్నా, ఏదిస్తున్నాడన్నా. ప్రభు నమ్ముకున్నవాడే, పాటలు పాడిన వాడే, సాక్ష్యం చెప్పిన వాడే, వాక్యం కూడా చెప్పిన వాడే. ఏమి బుద్ధి లేని చేస్తాను, ఏమి అజ్ఞానంతో కూడినది. పిల్లరా, అడుగడుగున తప్పిపోయేవాడు, అడుగడుగున తప్పిపోయేవాడు, మాటి మాటికి తప్పిపోయేవాడు, సిగ్గుమాలిన జీవితం కలిగిన వాడు, సిగ్గుమాలిన జీవితం కలిగిన వాడు. అలా కాకుండా దేవుని సన్నిధానంలో మనము పవిత్రతను కాపాడుకో. అందుకని పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నము చేయుడి. ఏం కలిగి ఉండుటగా?
పరిశుద్ధత
పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నము చేయుడి.
ప్రయత్నించు.
పరిశుద్ధత లేకుండా ఎవడును ప్రభువుని చూడడు.
చూడడు.
ప్రియ సోదరులారా, పరిశుద్ధులైన వారు ఎత్తబడతారు. అందుకే నేను చెప్పేది, గత రాత్రి కూడా చెప్పిన, మారు మనసు పొందనక్కర్లేని 99 గొర్రెలు, మారు మనసు పొందక్కర్లేని 99 గొర్రెలు.
మందిలో గొర్రెలు
మారు మనసు పొందిన గొర్రెలన్నీ ఒక్కటే. ఆ ఒక్కటే నీవు నేనై ఉండాలి. 99 ఉన్నాయి, కానీ వాటికి మారు మనసు లేదు.
లేదు.
చాలా మంది గుడి నిండా ఉంటారు. ఓ బ్రహ్మాండమైన సభ తప్ప ఆ ప్రాంగణం అంతా నిండిపోతుంది. ఏమి సందడి, ఏం కనువు చూపు మారినంత వరకు విస్తారమైన ప్రజలు ఉన్నారే కానీ మారు మనసు పొందారా, రక్షించబడ్డారా? రేపు ప్రభు వస్తే ఈ సమూహం ఎత్తబడతారా? నమ్మదామా? నమ్మలేని పరిస్థితుల్లో విశ్వాసములో అవిశ్వాసములో కనుక్కోలేని పరిస్థితులు ఈ దినాలు. ఎత్తబడేడెవడో ఎత్తబడిన వాడెవడో అది నీకే తెలుసు, నీ అంతరంగానికి తెలుసు. అందుకని ప్రియులారా, పరిశుద్ధత కలిగి ఉండటకు ప్రయత్నం చేయాలి. ఏశావు ఒక పూట కూటి కోసమే అమ్మేసుకున్నాడు. ఒక పూట కూటి కోసం జ్యేష్ఠత్వం యొక్క హక్కును అమ్మేసుకున్న దరిద్రుడు, దౌర్భాగ్యుడు, భ్రష్టుడు, వ్యభిచారుడు. అలాంటి వాడు సంఘంలో ఉన్నారా? అలాంటి వాడు సంఘం నుంచి వెలివేయాలి. అలాంటి వాళ్ళ వల్ల సంఘము పాడైపోయింది, సమాజంలో చెడ్డ పేరు వస్తుంది. వాడు రాకూడదు గుడికి, వాడు రానియకూడదు కూడా. అలాంటి వ్యభిచారం తరిమేయాలి, అలాంటి వ్యభిచారాన్ని వెలివేయాలి. కనుక సంఘము చాలా పవిత్రమైనది. యేసుక్రీస్తు రక్తంలో కడగబడి ప్రక్షాళన చేయబడిన మనం అపవిత్రమైన జీవితంలోనికి ఎన్నడూ కూడా వెళ్ళటానికి వీలు లేదు. ఏమన్నాడు అక్కడ? భ్రష్టుడై ఒక పూట కూటి కోసమై తన జ్యేష్ఠత్వ హక్కును అమ్మివేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారుడైనను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకునుడి అన్నాడు కదా.
ఉండునేమో జాగ్రత్తగా
ఏమన్నాడు? జాగ్రత్తగా చూసుకునండి, జాగ్రత్తగా చూసుకోవాలి.
చూసుకొనుడి.
మనలో ఎవరైనా అపవిత్రులు ఉండారా? అయోగ్యులు ఉండారా? వ్యభిచారులు ఉండారా? భ్రష్టత్వాన్ని కలిగిన వాడు ఎవడైనా ఉన్నాడా? వాడికి బుద్ధి చెప్పాలి. దేవుని వాక్యాన్ని బట్టి వాడు మారాలి. మారకపోతే వాడి యొక్క జీవితం దౌర్భాగ్యకరమైనది. వాడి జీవితం అంతా దౌర్భాగ్యకరమైనది.
దౌర్భాగ్యం.
కనుక అలాంటి వారిని మనం జ్ఞాపకం చేసుకొని అటు జీవితంలోకి మనం వెళ్లకుండా ఉండాలని హెచ్చరిక నొందుతున్నాను. 17వ వచనం చూడండి.
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదం పొందగోరి
ఏశావు ఆ తరువాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుతూ
కన్నీళ్లు విడుచుచు దాని కోసము శ్రద్ధతో వెతికినను
దాని కోసరము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జింపబడినని మీరెరుగుదురు.
మారు మనసు పొందిన అవకాశం దొరకక విసర్జింపబడినని
ఏశావు పోగొట్టుకున్నాడు. ఆశీర్వాదం కొరకు మళ్ళా కన్నీళ్ళు ఏడుస్తున్నాడు. జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకున్నాడు. తండ్రి దగ్గరికి మళ్ళా ఆశీర్వాదాని కోసం వచ్చాడు కదా. కన్నీళ్లు విడుస్తున్నాడు. మారు మనసు పొందడానికి అవకాశం దొరకక విసర్జించబడ్డాడట.
విసర్జింపబడిన.
పోగొట్టుకున్నది రా. తరువాత ఏశావు ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడిచినను.
దానికోసం
దేవుడిచ్చిన కృపను నువ్వు తోసివేస్తే ఆ తర్వాత నీకు పశ్చాత్తాపం అనేది కలగదు, నీ హృదయం కఠినమైపోతుంది. యూదాయిస్కరియోతు కూడా తప్పు చేశాడు, స్వామి ద్రోహిగా మారిపోయాడు. 30 ఎండి నాణెములకు యేసుక్రీస్తు ప్రభువును అమ్మివేశాడు. ఆ తర్వాత వాడికి ఏమి కలిగింది? అయ్యో నేను ప్రభువును అప్పగించానన్న మనసు కలిగింది. కానీ సాతానుడు అతన్ని పశ్చాత్తాపానికి నడిపించకుండా అతడు ఉరివేసుకుని చచ్చినట్లు ఆత్మహత్య చేసుకోమని ప్రేరేపించాడు. యోసేపు జీవితం కూడా అదే. మారు మనసు పొందిన అవకాశం అతనికి దొరకలేదట. దొరకదు నీకు. పోగొట్టుకున్న దేవుని కృప మళ్ళా నీకు దొరకదు. అందుకని ఎవడైనా మీలో దేవుని కృపను పొందకుండా తప్పిపోవనేమో అని జాగ్రత్తగా చూసుకున్నాను మనం చదువుకున్నాం మనం అక్కడ. అర్థమైందా? దేవుడిచ్చే అవకాశాన్ని నువ్వు తోసివేస్తే, దేవుడు అనుగ్రహించే కృపను నువ్వు నిరాకరిస్తే ఆ తర్వాత నీకు మారు మనసు పొందే అవకాశం దొరకనే దొరకదు. శాపగ్రస్తులుగానే మిగిలిపోయి శపించబడిన వాడి వలె నీవు ఉండిపోతావు. అందుకని దేవుని ప్రజలారా, దేవుని వాక్యమును బట్టి వీళ్ళ జీవితాలు మనకు ఒక హెచ్చరికగా ఉన్నాయి, ఒక పాఠాలుగా ఉన్నాయి. అందుకని మనం మనం పరీక్షించుకుంటూ దైవ సంఘములు పరిశుద్ధత కలిగి జీవించాలి. ఒకరినొకరిని హెచ్చరించుకోవాలి. దేవుని సంఘం పాడు కాకుండా కాపాడాలి. అలాగే పరిశుద్ధంగా బ్రతకాలి, నీతి కలిగిన వాడిని బ్రతకాలి అని మనం నేర్చుకుంటున్నాం. అందుకని అతడు శ్రద్ధతో ఎదిగాడట, కానీ మారు మనసు పొందే అవకాశం అతనికి దొరకలేదు. దేవుని కృపను పోగొట్టుకున్నాడు. దేవుని కృపని పోగొట్టుకున్నాడు. ఆ రక్షణ భాగ్యాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియ సోదరులారా, జాగ్రత్త, నీ హృదయం కఠినమైపోయింది. అలాగే మారు మనసు పొందకుండా ఉంటే భ్రష్ట మనసుకు దేవుడు నిన్ను అప్పగించేస్తాడు. రోమాపత్రికలో కూడా ఆ మాటలన్నీ భ్రష్ట మనసుకు అప్పగించేస్తాడు. ఇక నీవు చచ్చిన వాడివి, భ్రష్టుడివే, ఇక నీకు తిరుగులేదు, ఇక నీకు తిరగలేదు. అందుకని భ్రష్ట మనసుకు నిన్ను అప్పగిస్తాడు. ఆ భ్రష్ట మనసుతోనే జీవించి జీవించి చచ్చి చచ్చి నరకానికి. అందుకని అలాంటి పనులు ఈ లోకంలో అలాంటి భ్రష్టుల వలె బ్రతకకుండా మనం పవిత్రత కలిగి జీవించేవారుగా. అందుకని పరిశుద్ధత లేనివాడు ఎవడైనా ప్రభువుని చూడలేడు. పరిశుద్ధత కలిగి ఉండుటకు ప్రయత్నము చేయుడి అని అలాగా పరిశుద్ధులుగా ఈ లోకంలో జీవిస్తూ ఏశావు లాంటి జీవితం కాకుండా కదా, యాకోబు లాంటి జీవితం జీవించి పరిశుద్ధులుగా, విశ్వాసులుగా, నమ్మకమైన దేవుని ప్రజలుగా ఈ సమాజంలో కనపడాలి. అప్పుడే నువ్వు తల ఎత్తుకొని జీవిస్తావు సమాజంలో కదా. తల దించుకోవాల్సిన అవసరం లేదు, సిగ్గుతో నడవాల్సిన అవసరం లేదు, సిగ్గుతో నీవు నిలబడాల్సిన అవసరం లేదు. సిగ్గుతో నిలబడేవాడు ఎవడు కదా? తప్పులో పాపంలో పట్టబడ్డవాడు సిగ్గుతో తలదించుకుంటాడు. దావీదు అన్నాడు, నా పాపములను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతే అన్నాడు. ఏమన్నాడా? నా పాపములు నన్ను తరిమి పట్టుకొనగా నేను తల ఎత్తి చూడలేకపోతే అన్నాడు. నిజమే, తల దించుకోవలసిందే. దేవుడు ఏదెను తోటలో కయీను పిలిచాడు, దేవుని ఎదుటికి రాలేకపోయాడు. ఆదాము పిలిచాడు కదా, ఆదామా ఎక్కడా? చెట్టు చాటు దాక్కున్నాను. ఎదురుగా వచ్చేవాడు చెట్టు చాటు ఎందుకు దాక్కున్నాను? తప్పు చేశాడు కనుక. అందుకని తప్పు చేసిన వాడు ఎదురుగా రాలేడు, దేవుని ఎదుట నిలబడలేడు కదా, ధైర్యం లేదు వారికి. అందుకని అలా కాకుండా పరిశుద్ధత కలిగి ఈ లోకంలో యేసు ప్రభు కొరకు నమ్మకమైన బిడ్డగా జీవిస్తూ ఉండాలని ప్రేమతో మనం చేసి ముగిస్తున్నాను. దేవుడి లేఖన భాగాన్ని మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి.